జై శ్రీరామ్ అండి. ఎలా ఉన్నారు? ఈరోజు టాపిక్ ఏంటి అంటే, ఎంతో ఫ్రీగా ఎంతో చాకచక్యంగా ఉండే మనుషులు కూడా సెకండ్ వేవ్ కోవిడ్ అప్పుడు ఎంత ఇబ్బందులు పడ్డాము, ఎంతమంది ఆరోగ్యపరంగా మనుషుల్ని కోల్పోయి ఫైనాన్స్ ప్రాబ్లమ్స్తో తల్లి ఉంటే తండ్రి లేక, తండ్రి ఉంటే తల్లి లేక, పిల్లలు లేక, ఇంట్లో అమ్మా నాన్న చనిపోయిన వాళ్ళు ఎంతోమంది ఉన్నారు. ఇవాళ మీరందరూ కామెంట్ బాక్స్లోకి వచ్చేసి మాట్లాడుకుందాం. సెకండ్ వేవ్ కోవిడ్ అనేది ప్రళయంతో సమానం మనకి. అంత భయానకమైన జబ్బు ఒకటి వస్తుంది మనకి, ప్రపంచమంతా అల్లకల్లోలం అవుతుందని కానీ, ప్రపంచంలో మనుషులందరూ ఒక మనిషికి ఒక మనిషికి సంబంధం లేకుండా చనిపోతాము, ఒక మనిషి ఒక మనిషిని ముట్టుకోవాలి అంటే కూడా భయపడే రోగం ఒకటి వస్తుంది అని చెప్పి మనం అనుకుంటామండి. చెప్పండి ఎవరైనా? ఒక మనిషి ఇంట్లో ఉన్న కొడుకుని తల్లి తాకాలంటే భయం, తల్లిని కొడుకు ముట్టుకోవాలంటే భయం, చచ్చిపోయిన వాళ్ళ దగ్గరికి వెళ్ళి గట్టిగా పట్టుకొని నాన్న అమ్మ అని ఏడవాలంటే భయము. ఇంతాంటి ప్రళయాలు వస్తాయని మనం అనుకున్నాం ఆ జీవితంలో. నేను ఎప్పుడూ ఒకటి అనుకునేదాన్ని అండి, మనుషులు డబ్బుల కోసం ఆత్రపడతాం, ఇంకోటి అవుతాం ఇంకోటి అవుతాం. కానీ కోవిడ్ జనం అందరికీ ఏం నేర్పించింది? నీ దగ్గర డబ్బు ఉండని, హోదా ఉండని, పరపతి ఉండని, ఏమున్నా సరే నీకు బె డబ్బున్నా నీకు బెడ్లు దొరకని పరిస్థితి, హోదా ఉన్నా నీకు ఆక్సిజన్ సిలిండర్ దొరకని పరిస్థితి, నీకు ఎంతమంది నీ చుట్టూ ఫ్రెండ్స్ ఉన్నా నీకు ఆక్సిజన్ కూడా ఇవ్వలేని పరిస్థితి. చూసారా, ఒక మనిషి మనం పీల్చుకునే గాలిని మనం పీల్చుకోలేకపోవడం, ఇంత భయానకంగా చచ్చిపోతామా? ఇట్లాంటి వ్యాధి ఒకటి వస్తుందా? అదే టాపిక్లోకి వెళ్ళిపోతే, ఈ ఏప్రిల్ ఇరవై మూడు ఏదైతే ఉందో మా జీవితంలో అతి దుర్భరమైన రోజు అని చెప్పాలండి. బాబుకి థర్డ్ ఇయర్ ఎంబీబీఎస్ ఎగ్జామ్స్ జరుగుతున్నాయి. ఇదే లాస్ట్ ప్రాక్టికల్ ఎగ్జామ్ అనమాట. మాకు ఏప్రిల్ ఫోర్టీన్త్ ఆ ఉగాది రోజు పెంచలకోన లక్ష్మీ నరసింహస్వామి టెంపుల్కి నెల్లూరు వెళ్ళాం. అప్పుడు వస్తున్నప్పుడు ఇంటికి వచ్చిన తర్వాత పెంచలకోన నుంచి సా ట్యూషన్ సార్ మా బాబుకి ట్యూషన్ చెప్పే సార్కి కోవిడ్ వచ్చిందండి అని ఫోన్ చేశాడు. ఆ గుడి నుంచి ఇంటికి వచ్చాం, ఫోన్ చేశాడు ఆయన. ఇదేంట్రా బాబు మొన్నటిదాకా ట్యూషన్ చెప్పాడు, మనకి ఇప్పుడు మనం ఎట్లా టెస్టులు చేయించుకోవాలి, మీరు కూడా చేయించుకోండి మేడం గారు, ఎందుకైనా మంచిది అన్నారు. సరే అని చెప్పి చేయించుకోమన్నారు కదా ఆయన మనకి టెస్టులు అని చెప్పి, అయినా కూడా మనకెందుకు వస్తుందిలే అనే ఒక ధీమాతో ఉన్నాము, చేయించుకున్నాం. ఎవరిని ఎక్కడ ముట్టుకోలేదు కదా. ఆ ముందు రోజే మేడము లలిత మేడం అనే ఆవిడ వాళ్ళ అబ్బాయి వచ్చారు. అందరం కలిసి భోజనం చేసాం. ఏప్రిల్ పదమూడు పద్నాలుగు ఉగాది అనుకుంటా పెంచలకోన వెళ్ళొచ్చాం.
మా హస్బెండ్ ఆ రోజు అప్పుడు ఏలూరులో జాబ్ చేసేవారు, ఏలూరు వెళ్ళిపోయారు ఆ నైట్. తను పదిహేను టెస్ట్ చేయించుకున్నామండి. చేయించుకుంటే నాకు మా పెద్ద బాబుకి నెగిటివ్ వచ్చింది, చిన్న బాబుకి పాజిటివ్ వచ్చింది. వన్ నాట్ ఫోర్ టెంపరేచర్ కూడా వచ్చేసింది అప్పటికప్పుడు. టెస్ట్ చేయించుకో ముందు వరకు జ్వరం లేదు, వాడికి ఏం లేదు. అప్పటికప్పుడు సాయంత్రం ఆరింటికి టెస్ట్ చేయించుకుంటే ఆ రిజల్ట్ వచ్చినాయి, పాజిటివ్ వచ్చింది, మా ఇద్దరికి నెగిటివ్ వచ్చింది. బాబుకి ఏప్రిల్ ఇరవై మూడు ఎగ్జామ్స్. ఎలా అమ్మా మనకి ఇప్పుడు మరి ఎగ్జామ్స్ కదా అంటే, అప్పటికి మనం క్వారంటైన్ అయిపోవడం అయిపోతుంది, అన్నీ అయిపోతే టెస్టులు చేయించుకున్నాం, నీకేమో నెగిటివ్ వచ్చింది, మన దగ్గర రిపోర్ట్లు ఉన్నాయి, ఇబ్బంది ఏం లేదు, నువ్వు వెళ్ళి ఎగ్జామ్ రాసేద్దు అని అంటే సరే అన్నాడు. ఏ రకమైన సిమ్టమ్స్ లేవండి. ఏప్రిల్ ఇరవై మూడు ఏదైతే ఉందో పిల్లాడు ఆక్సిజన్ లెవెల్స్ పడిపోతున్నాయి, సాచురేషన్ పడిపోతుంది. లాస్ట్ ఎగ్జామ్, ప్రాక్టికల్ ఎగ్జామ్ అనేది చాలా ఇంపార్టెంట్. వాళ్ళు క్యాన్సిల్ చేయమంటే క్యాన్సిల్ చేయలేదు, పెట్టేశారు. కోవిడ్ ఉన్న వాళ్ళు ఎవరు రావడానికి వీల్లేదు, వాళ్ళు మాత్రం ఎగ్జామ్ క్యాన్సిల్ చేసుకోవాలి అని చెప్పారు. మరి మనకు కోవిడ్ నెగిటివ్ అని కనబడుతుంది కదా, అందుకని ఎగ్జామ్కి వెళ్ళాడు. వాడి ఫ్రెండ్ సిఎస్ రెడ్డి అనేవాడికి పాపం తెలుసు, వాడే వామిటింగ్స్ అయితే కిందకి తీసుకెళ్ళాడు. ఆ ఎగ్జామ్ అయిపోయేదాకా ఉన్నాడు. సాయంత్రం ఐదింటికి వచ్చిన తర్వాత ఇంట్లో పడిపోయాడండి శ్రోత పిల్లాడు, పెద్ద బాబు. వాడి కాలేజీ నుంచే నర్సులు వచ్చారు, బయట డాక్టర్స్ వచ్చారు, ఇంట్లోనే స్టే ట్రీట్మెంట్ స్టార్ట్ చేసాం. అప్పుడే మనం హాస్పిటల్కి వెళ్ళటం ఎందుకు, ఇంత చిన్నదానికి మన దగ్గర పదమూడు మంది డాక్టర్లతో వైద్యం చేయించుకుంటున్నాం, టెన్ డేస్ నుంచి మనకి ఇప్పటికి తగ్గిపోయిందిలే అనుకున్నాం. మా హస్బెండ్ కూడా టెస్ట్ చేయించుకోమన్నా తను టెస్ట్కి ఇచ్చేసారు, వచ్చారు. అప్పటికే తన వెనకాల పడుతున్నారు. మీకు మా హస్బెండ్కి కూడా పాజిటివ్ వచ్చింది. గవర్నమెంట్ దాంట్లో చేయించుకుంటే వాళ్ళు చెప్పారు, సార్ మీరు ఎక్కడున్నారో చెప్పండి, మిమ్మల్ని క్వారంటైన్ చేయాలి, మిమ్మల్ని అక్కడికి తీసుకెళ్తాం, ఈ హాస్పిటల్లో చేర్పిస్తాం, మీరు మాకు తెలియపరచాలి తెలియపరచాలని చెప్పి ఏలూరు నుంచి నెల్లూరుకి, నెల్లూరు నుంచి మాకు ఫోన్లు చేయడం స్టార్ట్ చేశారు. మా హస్బెండ్ చెప్పారు, నేను ఆఫీస్ని నాకు తెలుసు, నేను ఇంట్లో క్వారంటైన్ అయినా, నా కారు సొంత కారులో వచ్చాను, నాకేం ఇబ్బంది లేదని చెప్పారు. బాబు పడిపోయిన తర్వాత అండి ఇంట్లోనే ఆక్సిజన్ పెట్టించాం, ట్రీట్మెంట్. ఎనిమిదింటికి ఇంకా శాంతం సాచురేషన్ పడిపోవడం మొదలైంది. మొదలైపోయి మొదలైన తర్వాత ఇంకా గబగబా తీసుకెళ్ళి కిమ్స్లో కానీ ఇంకెక్కడన్నా చేర్పిద్దామంటే కిమ్స్లో కానీ అపోలోలో కానీ ఎక్కడ బెడ్లు లేవన్నారు. శ్రీధర్ రెడ్డి అన్న ఉన్నాడు ఎమ్మెల్యే, ఇంకా చాలామంది ఎంపీల చేత చెప్పిస్తే బెడ్లు లేవన్నా అంటే బెడ్లు లేవన్నా అని చెప్పారు. పిల్లాడు కళ్ళు తిరిగి ఎక్కడ పడితే అక్కడ పడిపోతున్నాడు, ఆక్సిజన్ లెవెల్స్ సరిపోక. మనకి ఇట్లాంటి ఆక్సిజన్ సిలిండర్ ఒకటి, నాకు మెయిన్ బాబుకే తెలుసు, ఆక్సిజన్ సిలిండర్ అనేది ఒకటి ఉంటుంది, కాన్సన్ట్రేటర్ ఉంటుంది, దాంతో గాలి వస్తుంది ముక్కుకు పెట్టుకుంటే అనే ఇది కూడా తెలియని మనిషిని అనమాట. నాకు తెలియదు అసలు ఇలాంటివన్నీ, నాకే కాదు అందరు కొంతమందికి తెలిసి ఉండదు. వెళ్ళారు, నేను చిన్నబాబు ఇంట్లో ఉన్నాం, ఎక్కడ బెడ్లు దొరకలేదు. ఎనిమిదిన్నరకి అయ్యేసరికి క్రిటికల్ అయిపోయింది బాబు పరిస్థితి. ఎక్కడ దొరకకపోతే వాళ్ళ కాలేజీలో సార్లకి ఫోన్ చేసి ఇట్లా శ్రీరామ్ కండిషన్ బ్యాడ్గా ఉంది, ఇబ్బంది గురవుతుంది అని చెప్పంగానే పాపం వాళ్ళ పైన వాళ్ళకి ఇన్ఫామ్ చేయగానే ఏదో ఒక బెడ్ మాత్రం ఖాళీ చేసి ఇస్తాము, అది కూడా ఎప్పుడు ఖాళీ అవుతుందో వాళ్ళు వేరే చోటకి వెళ్ళిపోతాం అంటున్నారు, అయితే కనుక ఇస్తాము అంటే నైట్ నైన్ థర్టీ ఆ టైంలో నారాయణ హాస్పిటల్కి వెళ్ళాం. ట్వంటీ త్రీ వెళ్తే మీరు నమ్మరండి, మా హస్బెండ్ మగవాళ్ళు ఏడవటం నేను ఇంతవరకు ఎప్పుడూ చూడలేదు, బాధపడటం చూడలేదు. ఎవరి పిల్లల దగ్గరికి వస్తే వాళ్ళు బాధపడతారని తెలుసు, పిల్లల కోసం ఏడుస్తారని తెలుసు. కానీ నేను ఇంత ఉండి నా కొడుక్కి ఏమీ చేతగాని వాడిని అయ్యాను, ఒక బెడ్ ఇప్పించలేకపోయాను, వాడు నా చేతుల్లో గిలగిలా కొట్టుకుంటున్నాడు, వాడికి ఆక్సిజన్ ఇవ్వలేకపోతున్నా నేను అని ఒక తండ్రి పడే బాధ ఉంటుంది చూసారా అక్కడ ఎదుర్కొన్న సిచ్యువేషన్లో. అది ఎవరు, అది ఎవ్వరికి రాకూడదండి జీవితంలో. డబ్బు లేక వైద్యం చేయించకపోవడం ఒక ఎత్తు, సరైన టైంలో మనం హాస్పిటల్లోకి తీసుకెళ్ళకపోవడం ఒక ఎత్తు, హాస్పిటల్కి వెళ్ళిన తర్వాత పేషెంట్ బతకపోవడం ఒక రకం సంఘటన అయితే, డబ్బు ఉండి పలుకుబడి ఉండి మన వెనకాల ఉండి చెప్పేవాళ్ళు ఉండి హాస్పిటల్ ఎదురకుండా ఉండి ట్రీట్మెంట్ చేయడానికి డాక్టర్లు ఉంటే ఒక మంచం కానీ ఒక ఆక్సిజన్ సిలిండర్ కానీ ఒక మనిషికి దొరక్క అక్కడ గిలగిలా కొట్టుకొని చచ్చిపోతున్న వాళ్ళు వందల్లో ఉన్నారు ఆ రోజు హాస్పిటల్ ముందు, వందల్లో. పేషెంట్లని నుంచోపెట్టే వాళ్ళ నుంచో స్ట్రెచ్చర్లు లేవు, వీల్ చైర్లు లేవు, ఆక్సిజన్ సిలిండర్లు లేవు. ఇట్లాంటి వ్యాధి ఒకటి వస్తుందని ఎవరు పెట్టుకుంటారు చెప్పండి? మనుషులు పిట్టలు రాలినట్టు రాళ్ళు చచ్చిపోతున్నారు గిలగిలా కొట్టుకుని. ఎనిమిదిన్నరకి తొమ్మిదింటికి వెళ్ళిన నారాయణ హాస్పిటల్కి వెళితే తెల్లవారుజామున మూడింటికి కూడా బెడ్ దొరకలే బాబుకి. గిలగిల గిలగిల కొట్టుకున్నాడు ఆక్సిజన్ అందక. ఇంకా పిల్లాడికి దేవుడు ఉన్నాడు కాబట్టి వాడిని ఎంత మాకు తీసుకొచ్చి ఇవ్వగలిగాడు కానీ అండి, ఆ నాలుగైదు గంటల్లో కొన్ని వందల మంది చచ్చిపోయారు మనం చూస్తుండగా మినిమం. ఇలా తీసుకెళ్తే అలా పడిపోయాడు, తీసిపోండి, ఇలా వస్తున్నారు, ఇలా చచ్చిపోయాడు, తీసిపోండి, ఇంతేనండి. తీసుకురావడం, చచ్చిపోయాడు అంటాం, తీసిపోమంటాం, తీసుకురావడం, చచ్చిపోయాడు అంటాం, తీసుకువెళ్ళిపోమంటాం. అలాంటి సిచ్యువేషన్లో పన్నెండున్నరకి ఒక బెడ్ ఉందండి, స్టూడెంట్ అని చెప్పి ఇస్తున్నాము, ఇప్పుడు ఆ మనిషి చనిపోయాడు, తీసుకెళ్ళిపోతున్నారు వాళ్ళు, ఆ బెడ్ ఖాళీగా ఉంది, మీకు క్లీన్ చేసేస్తాము. తీరా క్లీన్ చేసి మనకి ఇచ్చిన తర్వాత ఏదైతే ఆక్సిజన్ పెట్టాలి అని ఒక రూమ్కి షిఫ్ట్ చేస్తే ఆక్సిజన్ పెట్టే రూమ్ అంతా వాటర్తో పైపులు లీక్ అయిపోయి బాగు చేసే వాళ్ళు ఎవరు వస్తారు? పైపులు నీళ్ళు అయిపోయి నీళ్లు వచ్చేస్తే మోకాళ్ళ లోతు నీళ్ళు అండి పేషెంట్లకు ఇచ్చిన రూమ్లో. సిచ్యువేషన్ చూడండి, డాక్టర్లు ఉన్నారు వైద్యం చేయడానికి, ఆక్సిజన్ ఉంది, బెడ్ దొరికింది, ఆ రూమ్లో ఉండలేని పరిస్థితి, నీళ్లు కారిపోతున్నాయి పైనుంచి ట్యాపుల్లాగా, మోకాళ్ళ లోతు వచ్చేసినాయి. ఆ దాంట్లోనే పిల్లలు వచ్చి వైద్యం చేయటం, దాంట్లోనే డాక్టర్లు రావటం, ఎంత భయానకమైన వాతావరణం చూడండి. త్రీ డేస్ అక్కడ ఉండటం అంటే ఒక నరకంలో ఉన్నట్టే. నరకం ఎలా ఉంటుందో ప్రత్యేకంగా కోవిడ్ టైంలో ప్రతి మనిషి చూశాడు.
పిల్లాడి కండిషన్ రోజు రోజుకి రోజు రోజుకి రోజు రోజుకి దిగజారిపోతుంది. అంటే మనం ఈ ప్లేస్ కరెక్ట్ కాదని చేరిన దగ్గర నుంచి మనం వెతుక్కోవడం స్టార్ట్ చేస్తే గుంటూరు లేదు, ఏలూరు లేదు, విజయవాడ లేదు, ఎక్కడ లేరు, మీరు తీసుకొచ్చేయండి మేము చేర్పించుకుంటాం, మీరు తీసుకురండి చేర్పించుకుంటాం అన్నారు. తీరా పేషెంట్ని ఒక ఒక బెడ్ దొరకటము, ఆక్సిజన్ దొరకటమే కష్టమైన టైంలో వేరే చోటకి తీసుకొచ్చే టైంలో అక్కడ బెడ్ లేదంటే పరిస్థితి ఏంటి, ఏం చేయాలి? అంత భయానకమైన వాతావరణంలో ఏప్రిల్ ఇరవై ఎనిమిదో తారీఖు పిల్లాడిని తీసుకుని మా హస్బెండ్ మా బ్రదర్స్కి ఫోన్ చేసి, శ్రీ సీను రామకృష్ణ శ్రీరామ్ కండిషన్ బ్యాడ్గా ఉంది, నేను వెంటనే వీడిని హైదరాబాద్ షిఫ్ట్ చేస్తున్నాను, మీరు బెడ్లు చూడండి, హాస్పిటల్ రెడీ చేయండి అని. అప్పటికే ప్రపంచం అంతా అతలాకుతలం అయిపోయి జనాలందరూ టీవీ చూడటం తెలియదు మనకి, టీవీ చూస్తే ప్యానిక్ అవుతున్నారని టీవీ కట్టిపడేసాం. వాడు చచ్చాడు, వీడు చచ్చాడు, తగలబెట్టాక మనుషులు వెళ్ళట్లేదంటే ఎందుకు వచ్చింది పీడ, వాడిని వీడిని చూసి మనం టెన్షన్ తెచ్చుకుంటామని. ఎప్పుడైతే నా చెవులకండి బాబుని తీసుకెళ్తున్నాను, వీడి కండిషన్ బాగాలేదు అంటే మీరు నమ్మరండి. ఆ సిచ్యువేషన్లో ఒక తల్లి పెయిన్, అప్పటిదాకా ధైర్యంగా ఉన్న నేను, మనకేం కాదులే, మనకి అందరూ ఉన్నారు, మన దగ్గర ఏది లేదని చెప్పి మనం భయపడాలి అనుకున్న నేనే ఆ రోజుతో ఏంటో ఆశలు వదులుకున్నట్టుగా అయిపోయిందండి నా పరిస్థితి. అసలు ఇంకా తెలియదు దాని తర్వాత నాకు, జస్ట్ కోమా స్టేజ్, ఏం తెలియదు. ఇంకా బ్యాగ్ సర్దుతామని కానీ, వాళ్ళకి పంపించాలని కానీ, తను వెళ్తున్నారా ఎక్కారా అంబులెన్స్ అని కానీ ఏమీ తెలియని సిచ్యువేషన్. ఏప్రిల్ ఇరవై ఎనిమిదో తారీఖు, ఇరవై నాలుగు తెల్లవారుజామున బెడ్ దొరికింది. ఇరవై మూడవ తారీఖు సాయంత్రం తొమ్మిదింటికి నారాయణ హాస్పిటల్కి వెళ్తే పిల్లాడికి తెల్లవారుజామున నాలుగు ఆ టైంలో బెడ్ దొరికింది. ఈ లోపలంతా సర్వీస్ చేసి మమ్మల్ని చూసిన వాళ్ళు ఎవరో తెలుసా అండి, మా దగ్గర ఉండే మాలాద్రి అనే డ్రైవరు వెళ్ళిపోతే రవి అనే ఒక టెంపరీగా ఒక కుర్రాడిని పెట్టి వెళ్ళాడు నాలుగు రోజులు. వాడు చేశాడండి చాకిరీ. కోవిడ్ వచ్చిందని తెలిసినా కూడా ఇరవై రెండేళ్ల పిల్లాడు చేశాడు. మాకు కోవిడ్ వచ్చిందని డ్రైవర్కి తెలిసి వాడు వాడి పనులు క్యాన్సిల్ చేసుకుని మళ్ళీ వచ్చి జాయిన్ అయ్యి కింద మా దగ్గర ఒక డ్రైవరు అపార్ట్మెంట్ల కింద ఉండేవాడు, మళ్ళీ హాస్పిటల్ దగ్గర ఒక డ్రైవరు ఉండి కంటికి రెప్పలాగా చూసుకున్నారు మమ్మల్ని పిల్లలు. మా ఇద్దరు పిల్లలతో పాటు వాళ్ళు కూడా ఆ రోజు లేకపోతే దేవుడు పంపిస్తాడనేది ఇదేనండి. ఒక్కొక్క మనిషి రూపంలో అంటే దేవుడు ప్రత్యేకంగా వచ్చి ఏం చేసేయడు, మనుషుల రూపాల్లో సహాయాలు అందుతూ ఉంటాయి మనకి ఇవే. వెళ్ళిపోయిన డ్రైవర్ ఏమైనా కరోనా వచ్చిన వాళ్ళ దగ్గరికి వెళ్ళి మళ్ళీ వైద్యం చేసి ట్రీట్మెంట్ ఇప్పించాలనుకుంటాడా? వాళ్ళని తీసుకుని కార్లు ఎక్కించుకుని ప్రతి హాస్పిటల్ తిప్పుతారు ఏ డ్రైవర్లన్నా?
చాలా సిచ్యువేషన్ అండి, చాలా భయానకరం. మా హస్బెండ్ ఆ బెడ్ దొరికే లోపల నాకు ఫోన్ చేసి కనీసం వన్ అవర్ ఏడ్చారు. అసలు మగవాళ్ళు ఏడవటం మనం ఎప్పుడు చూడలేదు, మగవాళ్ళు ఇంత డల్ అవుతుంటారు, ఏంటి నా పరిస్థితి, నా కొడుకును నా చేతుల్లో పెట్టుకుని వాడికి ఒక బెడ్ కానీ ఒక ఆక్సిజన్ సిలిండర్ కానీ నేను ఇప్పించలేని పరిస్థితి. లోపలికి పోయి లోపల ఉన్న డాక్టరు మనం వచ్చామని బయటికి రావడానికి లేని కండిషన్స్ అక్కడ. ఈ శ్రీధర్ రెడ్డి అన్న అప్పుడు ఎమ్మెల్యే అక్కడ, మినిస్టర్లు అక్కడ, ఇంతమంది మా సార్ వచ్చారని ఆఫీస్ నుంచి ఫోన్ చేసేవాళ్ళు. ఎవరు ఏం చేసినా చేయలేని పరిస్థితులు అక్కడ. ప్రతి ఒక్కరిది ప్రాణమే ప్రాణమే కదండి. రికమెండేషన్ చేయించుకుని అక్కడికి వెళ్ళి మన ప్రాణాలు దక్కించుకుందాము అను అనుకున్నాం మనము. ప్రతి మనిషి విలవల్లాడుతూ కొట్టుకుంటున్నాడండి. ఎంత భయానకమైన సందర్భం చెప్పండి. కుర్చీ కావాలంటే కాళ్ళ నొప్పులు అంటే రికమెండేషన్ చేయించుకుంటే దానివల్ల ఇంకో మనిషికి వచ్చిన ఇబ్బంది లేదు, కాసేపు కూర్చుంటారు, లేకపోతే ఏం మెట్ల మీద కూర్చోవచ్చు. ఇంకోటి రికమెండేషన్ చేయించుకుని ఒక కళ్ళ డాక్టర్ దగ్గర అపాయింట్మెంట్ పెట్టుకుంటే వచ్చిన నష్టమేం లేదు, తోసుకుని లోపలికి వెళ్తే. కానీ ఇక్కడ ఒక మనిషిని మనం తోసేసి ముందుకెళ్ళిపోయి రికమెండేషన్ చేయించుకుంటే ఆ వెనకాల ఉన్న మనిషి చనిపోయే ప్రమాదం ఉంది, చనిపోతున్నారు కూడా. ఇదే ఇలాంటి పరిస్థితి మనకి రావటం చాలా భయానకరం. ఈ త్రీ డేస్లో మా హస్బెండ్ సిక్ అయ్యారు. వీడిని మనం సేవ్ చేయగలుగుతామా లేదా, బాబు పరిస్థితి ఏంటి, రా రోజు రోజుకి డౌన్ అయిపోతుంది, కాపాడుకోగలుగుతామా లేదా అనే బీపీ అప్ అండ్ డౌన్స్ అయిపోయినాయి తనకి. అమ్మో ఏంటి పిల్లాడి పరిస్థితి అని నాకు స్పృహ లేదు. వాడు వెళ్ళిపోయిన దగ్గర నుంచి ఇరవై ఎనిమిదవ తారీఖు వ్యాన్ ఎక్కి వెళ్ళిపోయిన వాళ్ళు నాకు ఇంకా దాని తర్వాత తెలియదు. తమ్ముళ్ళు వెంటనే అమ్మకి ఫోన్ ఇవ్వు సాయిరామ్ అని ఫోన్ చేస్తే సా మా చిన్నబాబు ఫోన్ ఎత్తలేదు. డ్రైవర్కి ఫోన్ చేసి అక్క ఫోన్ ఎత్తట్లేదు, చిన్నబాబు ఫోన్ ఎత్తట్లేదు, వెళ్ళి చూసినా అంటే తలుపులు కూడా తాళాలు వేసుకోకుండా, తలుపులు గళ్ళు వేసుకోకుండా తలుపులు కూడా బార్లా తీసున్నాయట మాకు. అంటే ఎప్పుడు ఏ రోజు నుంచి తీసుకుని పడుకున్నామో ఏంటో అసలు తలుపులు వేసేవాళ్ళు ఎవరో తీసేవాళ్ళు ఎవరో. ఆ డ్రైవర్ వచ్చి చెప్తున్నాడు, అమ్మ మీరు ఫోన్ చేసి మూడు రోజులు అయింది, టిఫిన్ తినే త్రీ డేస్ అయింది, నేను తీసుకొచ్చి రోజు డైనింగ్ టేబుల్ మీద కొబ్బరి బొండ నీళ్ళు టిఫిన్ అన్నీ పెట్టి వెళ్ళాను, అన్ని ప్యాకెట్లు అలాగే ఉన్నాయి. అంటే మీరు త్రీ డేస్ నుంచి నేను సార్ దగ్గర ఉన్నాను, మీకు ఇచ్చేసి నేను వెళ్ళిపోతున్నాను టేబుల్ మీద పెట్టి, అంటే మీరు తింటున్నారని నేను అనుకున్నాను అని తర్వాత చెప్తున్నాడు. త్రీ డేస్ నుంచి కోమా స్టేజ్లో ఉండి ఏమీ తినకుండా, బాబు కూడా అమ్మ పడుకుని రెస్ట్ తీసుకుంటుందని చిన్న బాబు అనుకున్నాడు. వాడు సెకండ్ ఇయర్ ఇంటర్, వాడి ఫ్రెండ్స్ పాపం ఇంటర్ సెకండ్ ఇయర్ కదా అని మన ఇంటికి చదువుకోవడానికి వస్తే ఇట్లాగే పద్దెనిమిది ఇరవై తారీఖుల్లో మేమందరం బాగానే ఉన్నాం కదా, అప్పటికి కోవిడ్ అని తెలియదు వాడికి. పాపం పద్నాలుగు పదహారు తారీఖులో వాళ్ళకి లెమన్ రైస్ అవన్నీ ముందు రోజు చేసిన తర్వాత నెక్స్ట్ రోజు టెస్ట్ చేయించుకుంటే కోవిడ్ అని తెలిసింది. అప్పుడు చాలా ఫీల్ అయ్యాను నేను. మనం కోవిడ్ అని తెలిసింది ముందు రోజు రాత్రి వీళ్ళందరూ పాపం మన ఇంట్లో లెమన్ రైస్ అది తిన్నారు. బాబు చిన్నబాబు ఫ్రెండ్ చరణ్, వాడి ఫ్రెండ్ ఇంకోడు, ఇట్లా ఇద్దరు ముగ్గురు ఫ్రెండ్స్ వచ్చి తినెళ్ళారు. పాపం మనకి ఇట్లాంటి స్థితిలో మనం పెట్టామే అని చాలా బాధపడ్డా.
పిల్లాడిని దక్కించుకోగలుగుతామా లేదా అని ఉత్కంఠ ముందు చూసారండి. ఏ మనిషి జీవితంలో అది రాకూడదండి. డబ్బు ఉండి, పలుకుబడి ఉండి, పదవి ఉండి, ఆస్తులుండి, డాక్టర్స్ ఉండి, హాస్పిటల్ ఎదురకుండా కనపడుతూ ఒక బెడ్ ఒక ఆక్సిజన్ లేక ఒక మనిషి చనిపోతాడు అనేది నిజంగా కష్టమైన విషయం అండి. ఇరవై ఎనిమిది బయలుదేరి హై హైదరాబాద్కి వెళ్ళిపోవడం అయిపోయింది. మార్నింగ్ నా సాచురేషన్ ఫార్టీ, నా సాచురేషన్ చూస్తే ఇంట్లో సాచురేషన్ మిషన్ మీద ఇంకేం కనిపించట్లా, మొత్తం రెడ్ గీతలే. అప్పుడు తమ్ముడు వాళ్ళు ఫోన్ చేసి అరిచి చిన్నబాబుని, ఏంట్రా ఇట్లా అమ్మని పడుకుంటే నాకేం తెలుసు మాయా, రెస్ట్ తీసుకుంటుంది అంటుంది, ఎప్పుడు లేపినా ఆగు ఆగు అని చెప్తుంది, ఇంకా అంతకంటే మాట్లాడపోతుంటే రెస్ట్ తీసుకుని నిద్రపోతుంది అనుకున్నాను మాయా అన్నాడు. ఇంకా అట్లాగే తమ్ముడు అన్నాడు, అట్లాగే పోయేదేమో పాపం పట్టించుకోపోతే వాడు నిద్రపోతున్నాడు అనుకునేవాళ్ళు, ఈ చచ్చిపోయేది అక్క అని చెప్పి పాపం ఏడ్చారు ఇద్దరు తమ్ముళ్ళు. అప్పుడు లలిత మేడం అని గవర్నమెంట్ హాస్పిటల్లో డాక్టర్ ఆవిడ, నన్ను గవర్నమెంట్ హాస్పిటల్కి తీసుకొచ్చేయండి అమ్మా, ఏదో ఒక బెడ్ దొరుకుతుంది చేర్పించుకుంటాం, ముందు తీసుకొచ్చేయండి ఇంట్లో వచ్చి అన్నారు. మరి నేను కిందకి ఎలా వెళ్ళానో తెలీదు, ఎలా మెట్లు లిఫ్ట్లో దాకా వెళ్ళానో, లిఫ్ట్ దగ్గర నుంచి కారు ఎలా ఎక్కానో అసలు ఏమీ తెలియని సిచ్యువేషన్ నాకు. వెళ్ళిన తర్వాత నాకు ఒకటి గుర్తుంది, అక్కడ ఎమ్మెల్యే శ్రీధర్ రెడ్డి అన్న బతిమాలుతున్నాడు అందరినీ, అమ్మ అమ్మ ఈయన చచ్చిపోయేటట్టున్నాడమ్మా, లోపల నుంచి ఏమైనా ఆక్సిజన్ ట్యూబ్ ఇవ్వండి అమ్మ, కాసేపు ముక్కులో పెడతానమ్మా, దండం పెడతానమ్మా అని ఒక ఎమ్మెల్యే దీనాతి దీనంగా ఒక గ్రిల్స్ పట్టుకుని గవర్నమెంట్ హాస్పిటల్లో బతిమాలటం నా కళ్ళారా నాకు ఇప్పటికీ అది గుర్తు కనపడుతూ ఉంటుంది. నాకేమైనా బంధువు కాదు, తెలిసిన ఆయన కాదు, పార్టీ పరంగా కాదు, ఒక మనిషి ఆ కోవిడ్ టైంలో ఎలా పనిచేశాడో, ఆయన ఆ ఊరికి ఆ గవర్నమెంట్ హాస్పిటల్ దగ్గర ఎలా పనిచేశాడో నేను కళ్ళారా చూశాను కాబట్టి చెప్తున్నాను. టెంట్లు వేశారు, భోజనాలు పెడుతున్నారు అక్కడ అందరికీ, అన్నీ కళ్ళకు కనిపిస్తున్నాయి, బ్రెయిన్కి వెళ్తుంది, మాట రావట్లేదు, చెప్పడం లేదు. చాలా క్లిష్టమైన పరిస్థితుల్లో నన్ను లోపలికి తీసుకెళ్ళి ఒక ఆవిడ భోజనం చేయడానికి వెళ్తే నన్ను నా బెడ్ మీద పడుకోబెట్టారు. ఆవిడ ఆక్సిజన్ నాకు పెట్టారు కాసేపు. ఇంతలోకి ఆవిడ వచ్చాయి, నా బెడ్ దిగు, నా బెడ్ మీద నువ్వు పడుకుంటే నేను, అది శుభ్రంగా గుండ్రైలా ఉంది, ఏమీ లేదు. శుభ్రంగా మళ్ళీ గిన్నెడు అన్నం తెచ్చారు ఇంట్లో వాళ్ళు, తినేసేసి బెడ్డెక్కి పడుకుంటుంది. మరి మనమేమో లేవలేని పరిస్థితి, ఏమీ తెలియట్లేదు. నేనేదో బెడ్ ఎక్కి పడుకుంటే నన్ను లేపి నువ్వు నా బెడ్ ఎక్కడం ఏంటి అసలు, నువ్వు ముందు కిందకి దిగు, ఇది నా బెడ్ అని కొట్టుకునే స్టేజ్లు ఏంటి, ఈ పరిస్థితి ఏంటి, ఇలాంటి పరిస్థితి ఒకటి ఉంటుందా అని నా బ్రెయిన్కి వెళ్తుంది. అప్పుడు మేడం ఒక ఇంజక్షన్ చేయించారు. అదేదో ఇంజక్షన్ చేస్తున్నారు కదా, దాని పేరు కూడా ఇప్పుడు నా బ్రెయిన్కి రాలేదు. ఆ ఇంజక్షన్ అయిన తర్వాత ఒక రూమ్ ఖాళీ చేయించి ఆపరేషన్ థియేటర్ రూము కాసేపు ఇవిడికి క్రిటికల్ స్టేజ్ కాబట్టి ఆవిడ రికమెండేషన్ మీద ఆ ఆపరేషన్ థియేటర్లో కాసేపు ఆక్సిజన్ పెట్టారు. అప్పుడు ఆఫీస్ వాళ్ళందరికీ తెలిసి సారు వాళ్ళ మిస్సెస్ సారు క్రిటికల్ పొజిషన్లో ఉన్నారు, బాబు వెళ్ళారు హైదరాబాద్ జాయిన్ అయిపోయారు, మేడం పరిస్థితి ఏంటి అని వాళ్ళు పాపం టిఫిన్లు అవన్నీ తీసుకుని హాస్పిటల్కి వచ్చి నెల్లూరు ఆఫీస్ వాళ్ళు మనకి ఒక సారుని బాబుని ఏదైతే అంబులెన్స్ దింపేసి వచ్చిందో అదే అంబులెన్స్ మళ్ళీ నాకు రావాలన్నమాట, నన్ను తీసుకెళ్ళడానికి ఏలూరు నెల్లూరు హైదరాబాద్కి నెల్లూరుకి వచ్చింది సాయంత్రం నాలుగింటికి. వచ్చిన తర్వాత దాంట్లో మా హస్బెండ్ అండి ఇంకోటి చెప్పాలి, బాబుని తీసుకెళ్ళేటప్పుడు ఆక్సిజన్ సిలిండర్ ఒకటే ఉంది, వైర్లు రెండు ఉన్నాయి కానీ పెట్టుకోవడం ఒక సిలిండర్కి రెండు వైర్లు ఇద్దరు పెట్టుకోవచ్చు కానీ ఒకటే ఉంది. కానీ తనకి అక్కడ బెడ్ దొరకకపోతే ఈ ఆక్సిజన్ అయిపోతే పిల్లాడు ఏమవుతాడా అని చెప్పి తను పెట్టుకోకుండా, తనకు అవసరమైనా కూడా తను పెట్టుకోకుండా పిల్లాడికి పెట్టి ఆయన హైదరాబాద్ దాకా ఆక్సిజన్ పెట్టుకోకుండా జర్నీ చేశారట. అది పెద్ద విషయం, దాని తర్వాత అది మీకు చెప్తాను. నేను అంబులెన్స్లోకి మారేటప్పుడు మరి మనని లేడీస్ కదా ఎలా పట్టుకుంటారు, ట్యూషన్ సార్ని మా తమ్ముడు వాళ్ళు అన్నారు, ఆయన రాబట్టే ఆక కరోనా వచ్చింది వీళ్ళందరికీ, ఆయన కూడా ట్యూషన్ రాకుండా అంటే వీళ్ళకి అసలు కరోనా అంటుకునేది కాదు కదా అని చెప్పి మాట్లాడారు. అంటుకునేది రావాలి అనుకుంటే ఎలాగైనా వస్తుంది, వాళ్ళ ప్రేమాభిమానాల వల్ల అలా మాట్లాడటం జరిగింది. ఆయన రెండు బెడ్షీట్లను ఒక ఫ్లాస్కో తీసుకుని వేడి నీళ్ళు పాలు తీసుకుని వచ్చి ఆ బెడ్షీట్లలోనే నన్ను పెట్టి అంబులెన్స్ ఎక్కించారు. కాసేపు మళ్ళీ ఈ హాస్పిటల్లో ఉండకూడదు అంతసేపు ఆ రూమ్లో పేషెంటు తీసేసేయండి అని చెప్పి అనగానే ఆఫీస్ వాళ్ళు ఏదో హాస్పిటల్ అంబులెన్స్ ఒకటి తీసుకొచ్చి మనకు ఆ అంబులెన్స్లో పడుకోబెట్టి ఆక్సిజన్ పెట్టించారు. చూసారా, హాస్పిటల్లోనే గవర్నమెంట్ హాస్పిటల్లోనే ఈ పేషెంట్ని తీసేయండి, ఇక్కడ ఇంకా ఇంకా మనం అంతసేపు పెట్టుకోకూడదు, క్రిటికల్ కండిషన్ ఈవిడిది, ఈ ఆక్సిజన్ ఎవరికన్నా మంచిగా ఉన్న వాళ్ళకి ఉపయోగపడుతుంది కనుక ఈవిడికి ఇంకో ఏర్పాట్లు ఏమైనా చేద్దామంటే అప్పుడు ప్రైవేట్ హాస్పిటల్ నుంచి ఆక్సిజన్ ఉన్న అంబులెన్స్ని పిలిపించి అదే గవర్నమెంట్ హాస్పిటల్ ముందు నన్ను పడుకోబెట్టి ఆక్సిజన్ పెట్టి అదే గవర్నమెంట్ లోపల ఉన్న డాక్టర్లు నాకు ట్రీట్మెంట్ చేశారు. అంటే ఆక్సిజన్ని వాళ్ళు అది కూడా వేస్ట్ చేయటం, మంచిగా ఉన్న వాళ్ళకి ఏదైనా ఉపయోగపడుతుందేమో అనే ఉద్దేశంతో. ఇది ఇంకా లెంత్ ఎక్కువైపోతుంది. ఇరవై తొమ్మిదో తారీఖు నేను బయలుదేరి వెళ్ళేటప్పుడు పెద్ద ప్రళయంలాగా గాలి, వాన, తుఫాను, రాత్రి పదకొండున్నర టైంలో మెయిన్ రోడ్డు మీద అంబులెన్స్ ఆగిపోయింది. చీకటి గుయ్యారం, అంబులెన్స్ పాడైపోయి రిపేర్, ఆ రిపేర్కి ఆక్సిజన్ అయిపో వస్తుంది. చిన్నబాబు గుక్కలు పెట్టి ఏడుస్తున్నాడు రోడ్డు మీద, నడి రోడ్డు మీద నుంచి. నా హస్బెండ్ ఏమో పెద్దవాడిని హాస్పిటల్కి తీసుకెళ్ళి పిల్లాన్ని దక్కించుకుంటామా లేదా అని తను అక్కడ గుక్కలు పెట్టి ఏడ్చి పిల్లాన్ని బతికించుకోలేకపోతామా అని ఏడ్చిన సందర్భాన్ని నేనే చూశాను. మళ్ళీ నన్ను బతికించుకోగలుగుతామా లేదా అమ్మని అని పన్నెండు పన్ సెకండ్ ఇయర్ చదువుతున్న చంటాడు, వాడికి అప్పటిదాకా ప్రపంచం తెలీదు, అన్నం కలిపి పెడితే ఏదో పబ్జి గేమ్లు ఆడుకుంటూ ఇంట్లో కాలక్షేపాలు సెలవుల్లో చేసే పిల్లలు నడి రోడ్డు మీద అమ్మ చావు బతుకుల్లో పోరాడుతోంది, నాన్న లేరు, ఇలా ఒంటరి జీవితం ఏంటి అని వాడు ఏడ్చే విధానం నాకు చాలా బాధ కలిగించిందండి. సైగ చేసి రమ్మన్నారు.
ఏమ్మా అన్నాడు. ఎందుకు ఏడుస్తున్నావు అన్నా. అమ్మ నీ సిచ్యువేషన్ ఏంటి, ఆక్సిజన్ ఉన్న అంబులెన్స్ పాడైపోయింది, నీ సిచ్యువేషన్ ఏంటమ్మా అన్నాడు. ఇది ఎంత అయోమయంగా ఉన్నావు, ఇన్ఫామ్ చేయి, నాన్న ఆఫీస్ వాళ్ళకి ఇన్ఫామ్ చేయి, వాళ్ళు చూసుకుంటారంతా, మనకి అంబులెన్స్ వస్తుంది, నువ్వు కంగారు పడకంటే. ఇదేంటో తెలుసమ్మా నీకు, ఒంగోలు దగ్గరలో ఎక్కడో ఉన్నాము, నా అడవిలో ఉన్నాం, మనం ఏ ఏరియాలో ఉన్నాం కూడా చెప్పడానికి లేదమ్మా మనం అన్నాడు. అంబులెన్స్ వాళ్ళకి వాళ్ళని ఇన్ఫామ్ చేస్తే వాళ్ళ అడ్రస్ చెప్తాను. ఇంకోటి చెప్పాను వాడి ధైర్యం కోసం, ఏ టోల్ గేట్ దగ్గరికి వెళ్ళినా బలానా వాళ్ళ అబ్బాయి అని చెప్పు, నువ్వు బలానా ఆఫీస్లో అని చెప్పు, బలానా డిపార్ట్మెంట్ అని చెప్పు, ప్రతి ఒక్కడు నీకు సహాయం చేస్తాడు. అది ఈరోజు ఈ వీడియో ముఖంగా ఒకటి చెప్పాలండి, డబ్బు అందరం సంపాదించుకుంటాం, అందరి దగ్గరే డబ్బు ఉంటుంది, అన్నీ ఉంటాయి. ఎవరో మన్ని మన వెనకాల ఉన్నారు అని మనం గొప్పగా చెప్పుకునేదానికంటే, మన గొప్పతనం అని చెప్పుకునేదానికంటే అవతల వాళ్ళ గొప్పతనం అని చెప్తా నేను. మా కోవిడ్ టైంలో మాకు హెల్ప్ చేసిన వాళ్ళందరూ మేము గొప్పవాళ్ళం కాబట్టి వీళ్ళందరూ వచ్చారని నేను చెప్పను, వాళ్ళు గొప్పవాళ్ళు కాబట్టి మనకు సహాయం చేశారని చెప్తా. ఈ రోజుకి నేను డబ్బు మీద వ్యామోహాలు ఇవన్నీ పెంచుకున్నాను. ఉంటాయా ఉంటాయి, అయితే నలుగురికి దానం చేసేసి పోతే అయిపోతుంది అనిపించేంత మెంటాలిటీకి వచ్చామన్నమాట కోవిడ్ టైంలో. అంత భయానకమైన సంఘటన. హైదరాబాద్ వెళ్ళిన తర్వాత ఎంత భయానకమైన విషయాలు ఫేస్ చేసామో, ఎట్లాంటి సిచ్యువేషన్ ఎదుర్కొన్నాము, ఎంతంత డబ్బులు కట్టించుకున్నారో హాస్పిటల్స్ వాళ్ళు. తర్వాత ఐదు ఎకరాల్లో ఉన్న మా ఫాదర్ కూడా ఎలా కోవిడ్ వచ్చిందో, ఎంత భయానకం వచ్చిందో అన్ని వీడియోలో చెప్పాను. ఇప్పుడు కూడా ఎందుకు చెప్తున్నాను అంటే, ప్రళయం లాగానే మనం కూడా కంగారు పడిపోయి ఆదుర్ద పడిపోతే ప్రతిదీ మనకి ఇబ్బందిగానే అనిపిస్తుందండి. గట్టిగా ఉండి పోరాడితేనే బాగుంటుంది అనిపిస్తుంది. ఎంతోమంది ఫ్యామిలీ మొన్న కూడా కోవిడ్తో పోరాడి వాళ్ళ అబ్బాయి కోవిడ్ వచ్చిన తర్వాత దాన్ని ఏమంటారు, మాట పడిపోయింది, ఆస్తులు పోయినాయి, ఇబ్బంది పడ్డాం అని ఒకళ్ళు బీబీసీ న్యూస్ న్యూస్ ఛానల్లో చెప్తుంటే విన్నాను. ఇంకోళ్ళు వాళ్ళ ఇంట్లో హస్బెండ్ పోయి భార్య పోయి ఎంతోమంది ప్రాబ్లం ఫేస్ చేశారు. అందుకని కాసేపు మాట్లాడాలనిపించింది. ఏమంటారు?